మానవత్వం మచ్చుకైనా కనిపించకుండా పోతోంది. రక్త బంధాలు, పేగు బంధాలు మంటల్లో కలుస్తున్నాయి. నవమాసాలు మోసి జన్మించినటువంటి తల్లిని కన్న కూతురే కడతేర్చింది. ఆస్తి కోసం తన భర్తతో కలిసి తల్లిని గొంతు నులిమి హత్య చేసింది. ఈ దారుణ ఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది.
పాలకుర్తి మండలంలోని పెద్దతండా గ్రామానికి చెందిన బాదావత్ లక్ష్మి తన కుమార్తె సంగీతను అల్లారుముద్దుగా పెంచింది. మండలంలోని దుబ్బతండాకు చెందిన భూక్యా వీరన్నతో ఐదు సంవత్సరాల క్రితం వివాహం చేసింది. బాదావత్ లక్ష్మి తన వద్ద ఉన్న ఎకరం భూమిలో ఇరవై గుంటల భూమిని అమ్మివేసింది. ఇటీవలే కుమార్తె సంగీతకు తొమ్మిది తులాల బంగారాన్ని కొనిచ్చింది. భూమి అమ్మిన మిగతా డబ్బులతో పాటు ఇరవై గుంటల భూమిపై కూతురు అల్లుడి కన్నుపడింది. మిగతా డబ్బు భూమి తమకివ్వాలని గత కొంతకాలంగా లక్ష్మిని కూతురు సంగీత, అల్లుడు వీరన్న ఇబ్బంది పెడుతున్నారు. లక్ష్మి ఒప్పుకోకపోవడంతో ఇద్దరు తర్జన భర్జన పడ్డారు. చివరికి తల్లిని చంపాలని కూతురు నిర్ణయించుకుంది. తల్లిని చంపి ఆస్తిని కైవసం చేసుకోవాలని పథకం వేసింది. ముహూర్తం ఫిక్స్ చేసుకుంది. వీరన్నతో కలిసి కార్లో తల్లి ఇంటికి చేరుకుంది సంగీత. పథకం ప్రకారం ఇంట్లో నిద్రిస్తున్న లక్ష్మిని కుమార్తె సంగీత భర్త వీరన్నతో కలిసి గొంతు నులిమి హత్య చేసింది. అదే రోజు రాత్రి కార్లో భర్తతో కలిసి పరారయింది. తెల్లారేసరికి లక్ష్మి ఇంట్లో అనుమానాస్పదంగా మృతి చెంది ఉంది. ఇరుగు పొరుగు వారి నుంచి సమాచారం తెలుసుకున్న పోలీసులు రంగప్రవేశం చేశారు. స్థానికుల నుంచి వివరాలు సేకరించారు. లక్ష్మి కుమార్తె, అల్లుడు కలిసి ఈ హత్య చేశారని స్థానికులు పోలీసులకు వివరించారు. మృతురాలి తండ్రి నేనావత్ చంద్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పాలకుర్తి సీఐ వంగాల జానకిరామరెడ్డి, ఎస్ఐ దూలం పవన్ కుమార్లు పలు కోణాల్లో ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. లక్ష్మి హత్యతో తండాలో విషాదం అలుముకుంది.